Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఆగస్ట్ పదిహేను రాగానే స్వాతంత్ర దినోత్సవం గుర్తుకొస్తుంది. దాంతోపాటు దేశ విభజన కూడా మన మనసులో బాధకు గురి చేస్తుంది. అయితే ఒక పటేల్ అనుకుంటే దేశ విభజన జరిగేది కాదు, అఖండ భారతదేశం మిగిలి ఉండేది, నిండుకుండా రెండు ముక్కలు అయ్యేది కాదు ఒక పటేల్ అనుకుంటే. అదేంటబ్బా పటేల్ అనుకుంటే దేశ విభజన ఎట్లా ఆగేది అన్న ఆలోచన మీ అందరికీ రావచ్చు. ఫస్ట్ నాకు కూడా అట్లాగే వచ్చింది. ఆ విషయాన్ని నేను కాదు చెప్పేది, చాలా కాలము రా రీసెర్చ్ అనాలిసిస్ వింగ్లో స్పెషల్ సెక్రటరీగా పనిచేసినటువంటి తిలక్ దేవ్ సేన్ అన్న ఒక వ్యక్తి మూడు పుస్తకాలు రాశాడు. ఆ మూడు పుస్తకాల్లో Pakistan at the Helm H E L M అన్న పుస్తకము మొన్న టూ థౌజండ్ నైన్టీన్లో రిలీజ్ అయింది. ఆ బుక్లో చెప్పడం జరిగింది. ఆయన తిలక్ దేవ్ సేన్ బీబీసీ రేహాన్ ఫజల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఈ వివరాలన్నీ చెప్పాడు. నిజమా, నేను తప్పు వింటున్నానా అని చెప్పేసి ఆ ఇంటర్వ్యూని సుమారుగా నాలుగైదు సార్లు విన్న తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ని, ఆ న్యూస్ని, ఆ కాంటెంట్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. సరే, దేశ విభజన వద్దు అని చెప్పేసి అఖండ భారతదేశం ఉండాలా అని చెప్పేసి జాతీయ నాయకులు అందరూ కోరుకున్నారు. కానీ మహమ్మద్ అలీ జిన్నా తప్పనిసరిగా దేశ విభజన జరగాలి, లేకపోతే మేము ఊరుకోము అని చెప్పేసి గట్టిగా బెదిరించడం జరిగింది. ఇదే సమయంలో భారతదేశాన్ని కూడా రెండు ముక్కలు చేయాలన్న కోరిక ఆ పాలకులకు ఉండేది. ముఖ్యంగా last viceroy Lord Mountbatten అయితే అదే ఉద్దేశంతో భారతదేశానికి రావడం జరిగింది. ఇక విషయానికి వస్తే అసలు పాయింట్ మనం డిస్కస్ చేయాలి అనుకుంటే కనుక సెకండ్ వరల్డ్ వార్ ముగింపుకు వచ్చింది nineteen thirty nine to nineteen forty five. సరే, సెకండ్ వరల్డ్ వార్లో బ్రిటన్ అయితే గెలిచింది, కానీ తన military strength, economical power, super power, ఆ స్టేటస్ అంతా పోయింది. ఆ పవర్ అన్నీ కూడా యుఎస్ఏ, యుఎస్ఎస్ఆర్ తీసుకున్నాయి. ఇవి ఇంగ్లాండ్ సెకండ్ గ్రేడ్ కంట్రీగా మారింది. ఇక చాలా కాలం భారతదేశాన్ని తన గుప్పెట్లో పెట్టుకోలేము, పరిపాలన చేయలేము అన్న ఆలోచన పాలకులకు వచ్చింది. అంతేకాకుండా nineteen forty five second world war జరిగిన తర్వాత జరిగిన బ్రిటన్ పార్లమెంట్ ఎలక్షన్స్లో lower house, house of commons అంటారు దాన్ని, మనకు లోక్సభ లాగా, అక్కడ కన్జర్వేటివ్ పార్టీ ఓడిపోయింది. విన్స్టన్ చర్చిల్ ఓడిపోయాడు, లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అట్లే ప్రధానమంత్రి ఆయన కొంత ఫేవర్గా ఉండేవాడు.
అయితే ఇదే సమయంలో గట్టిగా మహమ్మద్ అలీ జిన్నా పట్టుబట్టాడు, నెగోసియేషన్స్ జరుగుతూ ఉన్నాయి. అయితే అప్పుడు మహమ్మద్ అలీ జిన్నా ఏదో జబ్బుతో బాధపడుతున్నాడు అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులకు అందరికీ తెలుసు. కానీ nineteen thirty nine nineteen forty five తర్వాత, సెకండ్ వరల్డ్ వార్ తర్వాత మహమ్మద్ అలీ జిన్నాకు కిడ్నీకు సంబంధించిన క్యాన్సర్ వ్యాధి తగిలింది. చాలా సఫర్ అవుతున్నాడు. ఆ విషయము చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. మొత్తం మీద నాయకులకు మాత్రం మహమ్మద్ అలీ జిన్నా ఏదో వ్యాధితో బాధపడుతున్నాడు అని తెలుసు. అయితే ఆయనకు ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్ పేరు జాల్ పటేల్. ఆ జాల్ పటేల్ మహమ్మద్ అలీ జిన్నాకు కిడ్నీకి ట్రీట్మెంట్ చేసేవాడు. అయితే స్వయంగా ఆ జాల్ పటేలే చెప్పాడట, నువ్వు ఎక్కువ కాలం జీవించలేవు, రెండు సంవత్సరాల కంటే ఎక్కువ, నీకు కిడ్నీస్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయాయి, క్యాన్సర్ అయిపోయింది, నీ పరిస్థితి ఇంతకంటే ఎక్కువ ఉండదు అని చెప్పేసి చెప్పడం జరిగిందంట. ఈ జాల్ పటేల్ హిందూ. అయితే ఇతడు మహమ్మద్ అలీ జిన్నా యొక్క వ్యాధి గురించి ఎవరికీ చెప్పలేదు, రహస్యంగా పెట్టాడు. అయితే రేహాన్ ఫజల్ బీబీసీలో తిలక్ దేవ్ సేన్తో మాట్లాడుతూ, ఒకవేళ గాంధీకి కానీ నెహ్రూకు కానీ పటేల్కు కానీ మహమ్మద్ అలీ జిన్నాకు కిడ్నీకి సంబంధించిన క్యాన్సర్ వ్యాధి ఉంది అని తెలిస్తే దేశ విభజన జరిగేది కాదా అంటే అవును, ఖచ్చితంగా కాదు. ఎందుకంటే ఏ విధంగానైనా కానీ మహాత్మా గాంధీ కానీ స నెహ్రూ కానీ ముఖ్యంగా సర్దార్ పటేల్ కానీ స్వాతంత్రాన్ని కొంతకాలము పోస్ట్ పోన్ చేసేవాళ్ళు అని ఈ తిలక్ దేవ్ సేన్ చెప్పడము జరిగింది. అయితే చూడండి, ఈ జాల్ పటేల్ మరి ఎందుకు బయటకు పెట్టలేదు అని చెప్పి ప్రశ్న బీబీసీలో అడిగితే ఇది ప్రొఫెషనల్ సీక్రెట్ అట. చూడండి ఎంత దుర్మార్గమో. మహమ్మద్ అలీ జిన్నా మనం తిట్టుకుంటాం దేశాన్ని ముక్కలు చేశాడని చెప్పేసి, కానీ ఇదే డాక్టర్ అనుకుంటే మెల్లగా పటేలుకు కానీ గాంధీకి కానీ నెహ్రూకు కానీ ఈ మహమ్మద్ అలీ జిన్నా యొక్క కండిషన్ కనుక చెప్పి ఉంటే దేశ విభజన తప్పనిసరిగా జరిగి ఉండేది కాదు. దేశ సమైక్యత కంటే, దేశ భద్రత కంటే, దేశ ఐక్యత కంటే ఈ ప్రొఫెషనల్ సీక్రసీ ఏం పెద్ద ముఖ్యమైన విషయం కాదు. ఆయన అనుకుంటే దేశాన్ని కాపాడేవాడు. కానీ నా ఉద్దేశంలో మహమ్మద్ అలీకి నా జిన్నా కంటే కూడా పెద్ద దేశద్రోహి జాల్ పటేల్. ఇది పూర్తిగా నా వ్యక్తిగత అభిప్రాయం. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏమో ఆరు వందల యాభై సంస్థానాలను నయాన్నో భయాన్నో తన అదుపులోకి తెచ్చుకొని భారతదేశంలో విలీనమయ్యేలాగా చేశాడు. కానీ ఈ అదే జాల్ పటేల్ తన యొక్క ప్రొఫెషనల్ సీక్రసీ అన్న పనికిరాని మాటను పెట్టుకొని పటేలుకు కానీ గాంధీకి కానీ చెప్పకుండా దేశ విభజనకు కారణము అయ్యాడు. కాబట్టి నా ఉద్దేశంలో మహమ్మద్ అలీ జిన్నా కంటే పెద్ద దేశద్రోహి జాల్ పటేల్. సరే, ఒకవేళ నేను తప్పు కనుక మాట్లాడి ఉంటే మీరు నన్ను క్షమించండి. ఎందుకంటే దేశ విభజన వల్ల చాలా అనర్థాలు జరిగాయి. లక్షల మంది పంజాబ్, లాహోర్, కరాచీ, బంగ్లాదేశ్ నుంచి కట్టుబట్టలతో బయటికి రావడం, భారతదేశానికి రావడం జరిగింది. వీరంతా మంచి మంచి వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో, వ్యవసాయంలో సంపన్నులుగా ఉండేవారు. వారంతా కూడా తమ ఆస్తులను, సొంత ఇళ్లను వదిలిపెట్టి ఉట్టి బట్టలతో భారతదేశానికి రావడం జరిగింది. నిజంగా ఢిల్లీలో వాళ్ళ పరిస్థితి చాలా దయనీయం. బికార్ల కంటే, బిచ్చగాళ్ల కంటే హీనంగా ఉండేది. నెహ్రూ పట్టించుకునేవాడు కాదు, గాంధీ పట్టించుకునేవాడు. వాళ్ళ కర్మానికి, వాళ్ళ మానానికి వాళ్ళను వదిలేశారు. అంతేకాకుండా ఇప్పటికీ కూడా చూడండి దేశ విభజన వల్ల ప్రభావం. బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ ఏర్పడడానికే మనం కారణం. అయినా కానీ ఇప్పుడు షేక్ హసీనా పదవీ విచ్యుతురాలైన తర్వాత దేశాన్ని వదిలి ఇండియాకు వచ్చిన తర్వాత అక్కడ ఫండమెంటలిస్ట్ మతోన్మాదులు మెల్లమెల్లగా అధికారాన్ని చేపట్టి హిందువులపైన, వాళ్ళ ఆస్తులపైన దాడులు జరుగుతున్నారు. పెద్ద సంఖ్యలో వాళ్ళ ఇళ్లను, దేవాలయాలను, వ్యాపార సంస్థలను తగలబెడుతూ ఉన్నారు. ఇదంతా కూడా ఇంటర్నేషనల్ మీడియాలో చాలా బాగా కవర్ అవుతుంది. మన వాళ్ళు మాత్రం చెప్పి చెప్పనట్టు, చూపించి చూపించినట్టు చూపిస్తూ ఉన్నారు. కాబట్టి ఇన్ని అనర్థాలకు దేశ విభజన కారణమైతే, దానికి మహమ్మద్ అలీ జిన్నా కారణమైతే, అంతకంటే పెద్ద కారకుడు జాల్ పటేల్ అని నా వ్యక్తిగత అభిప్రాయం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి, వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. మరొక చిన్న మాట, ఈ జాల్ పటేల్ తిలక్ దేవ్ సేన్ యొక్క ఇంటర్వ్యూని మనం యూట్యూబ్లో చూడవచ్చును. నేను ఏ విషయాలు కూడా హైడ్ చేయలేదు, ఎగ్జాగరేషన్ చేయలేదు. ఆ విషయాన్ని మీరు గమనించాలి. జై హింద్.